Hello everyone, welcome to Chinnu Vlogs. వేసవికాలం వచ్చేసింది కదండి, ఇంకా కొత్త ఆవకాయ పచ్చడి పెట్టుకునే టైం కూడా వచ్చేసినట్టే. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా ఆవకాయ పచ్చడి చేసుకుంటే ఒక సంవత్సరం పాటు ముక్క మెత్తపడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మామిడికాయ పచ్చడి. మరి ఈ ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఊరగాయ కోసం నేను ఒక 16 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం పెద్ద సైజు మామిడికాయలే. ఈ మామిడికాయలని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి కొంచెం సేపు ఎండలో. ఒకవేళ ఇవి కోసేటప్పుడు ఏమైనా దెబ్బ తగులున్నా కూడా అక్కడ వరకు కట్ చేసేసుకొని తీసేసి మిగిలిన మామిడికాయ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అంటు మామిడికాయలు తీసుకున్నానండి. మీరు ఇంకేదైనా మామిడికాయ కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయ ఏదైనా తీసుకోవచ్చు. మనం ఊరగాయకి వాడే మామిడికాయలు చాలా గట్టిగా ఉండాలండి, అంటే పచ్చిగా ఉండాలి. కొంచెం పొండుగా అనిపించినా కూడా తీసుకోకూడదు. ఈ మామిడికాయలని ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కలు కొట్టుకోవాలండి. ఈ ముక్కలు కూడా కొంచెం మీడియం సైజులో ఉంటే చాలా బాగుంటుందండి పికిల్. సో నాకైతే 16 మామిడికాయలకి ఇన్ని ముక్కలు అయితే అయ్యాయండి. ఈ మామిడికాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు దాంట్లో వైట్గా ఒక పొరలాగా ఉంటుందండి, అవి తీసేయాలి, లేదంటే మామిడికాయ ముక్కలు పాడైపోతాయి. ఇవి కట్ చేసుకున్నాక ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి, ఇవి చెమ్మ లేకుండా. అలాగే ఒక 10 నిమిషాల పాటు ఎండలో ఉంచాలి ఈ కట్ చేసిన ముక్కలు. మనం ఈ ముక్కలు కొలుచుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా ఒక బౌల్ తీసుకోవాలి. వీటితోనే మనం అన్నీ మన కారం కానీ ఉప్పు కానీ ఇవన్నీ దీంతోనే మెజర్ చేసి వేస్తాం. అలాగే నేను ఇక్కడ 1 లీటర్ వరకు నువ్వుల నూనె అయితే తీసుకున్నానండి. 1 లీటర్ అంటే నేను తీసుకున్న గిన్నెతో 2 గిన్నెల నూనె అండి ఇది. నాకైతే ఈ గిన్నెతో 8 గిన్నెల ముక్కలు అయితే అయ్యాయండి. ఇవన్నీ ఇప్పుడు ఈ నువ్వుల నూనెలో వేసుకోవాలి. ఇది పచ్చి నూనె అండి, కాచిన నూనె అయితే కాదు. అంటే 4 గిన్నెల మామిడికాయల ముక్కలకి ఒక గిన్నె నూనె అనమాట. ఈ విధంగా చూసుకుంటే నాకు 8 గిన్నెల మామిడికాయ ముక్కలు అయ్యాయి కాబట్టి 2 గిన్నెల నూనె అంటే 1 లీటర్ ఆయిల్ పట్టిందండి నాకు. ఈ విధంగా మామిడికాయ ముక్కలు కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని ఈ నూనెలో తడిపి వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మామిడికాయ ముక్కలు ముంచుకొని ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తంలో ఎక్కడ తడి అనేది తగలకూడదండి, అంటే వాటర్ అనేది తగలకూడదు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ముంచి పక్కన వేరే గిన్నెలో తీసుకున్నాక మనకు ఆయిల్ అనేది కొంచెం మిగిలిపోతుందండి. ఆయిల్ పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ ఆయిలే సరిపోతుందండి మన కంప్లీట్ పికిల్కి. ఇప్పుడు ఈ పికిల్ తయారు చేసుకోవడానికి పొడులు ఎలా తీసుకోవాలో, ఏ విధంగా కలుపుకోవాలో చూద్దామండి. ఇందాక నేను 8 గిన్నెల మామిడికాయలు తీసుకున్నాను కదా, అదే గిన్నెతో ఆవపిండి కూడా కొలుచుకున్నానండి. అంటే అరగిన్నె ఆవపిండి వేసుకున్నాను.
ఈ పొడి తయారు చేసేటప్పుడే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నానండి అరగిన్నె ఆవపిండికి. అంటే ఆవపిండి గ్రైండ్ చేసుకునేటప్పుడే 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆవాలు కానీ మెంతులు కానీ ఏవి వేయించలేదండి. ఆవాలు మెంతులు ఎండలో కొద్దిసేపు పెట్టి డైరెక్ట్గా గ్రైండ్ చేసేసుకొని పొడి చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు కారం తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఉప్పు 1.5 కప్పు వరకు పడుతుందండి. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. నేనైతే ఇక్కడ ఉప్పు గ్రైండ్ చేసి వేస్తున్నాను. పికెల్స్లోకి ఎప్పుడైనా కానీ ఉప్పుని గ్రైండ్ చేసి వేసుకోవాలండి, సాల్ట్ వేసుకోకూడదు. సాల్ట్ వేసుకుంటే ముక్క అనేది మెత్తపడిపోతుంది త్వరగా, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు. ఈ పొడులని ఈ వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పికెల్ వేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోవాలి. స్టీల్ గిన్నెలు లాంటివి యూస్ చేయకూడదండి. నేనైతే ఇక్కడ కర్డ్ వస్తుంది కదండి, పెద్ద సైజు బకెట్స్ వస్తాయి కదా, అలాంటి ప్లాస్టిక్ బకెట్ ఒకటి క్లీన్ చేసి ఎండబెట్టి తీసుకున్నానండి. మనం ఇప్పుడు నూనెలో ముంచిన ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు తీసి ఈ పొడిలో వేసుకొని బాగా కలుపుకొని ఆ బకెట్లో వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని ముక్కలు పొడిలో కలుపుకొని బకెట్లో వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ మిగులుతుందండి, ఈ ఆయిల్ కూడా ఈ బకెట్లోనే వేసేసుకోవాలి. నేను చెప్పిన కొలతలకి ఎగ్జాక్ట్గా పొడి కూడా ఏమీ మిగలదండి, కరెక్ట్గా సరిపోతుంది మామిడికాయ ముక్కలకి అంతా పట్టించగా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బకెట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముక్కల్ని పొడిలో ముంచిన తర్వాత మిగిలిన ఆయిల్ని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి, మీకు కావాలంటే ఇంకొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో మనం ఫస్ట్లో ముక్కలు ముంచుకున్నాం కదండి 1 kg ఆయిల్లో, అప్పుడు మనకు కొంచెం ఆయిల్ మిగిలింది కదా, ఆయిల్ కూడా దీంట్లో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 3 రోజుల పాటు నేను కదల్చకుండా ఎక్కడైనా ఒక మూల ఇంట్లో పెట్టేసేయాలండి. 3 రోజుల తర్వాత ఊరగాయ అనేది బాగా ఊరి నూనె అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు 3 రోజులు అయిపోయిందండి. ఇప్పుడు ఈ మూడో రోజు ఒకసారి ఓపెన్ చేసి మనకు ఊరగాయ అనేది ఎలా వచ్చిందో చూద్దామండి. చూసారు కదా, ఈ విధంగా నూనె అనేది పైకి తేలాలి. అంటే ఆయిల్ అనేది మన ఫింగర్ ఉంటుంది కదండి, కనీసం సగం వేలు వరకు ఆయిల్ అనేది పైకి తేలుండాలి. అలా ఉంటే ఊరగాయ అనేది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, ముక్క కూడా మెత్తబడదు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒకవేళ ఉప్పు అనేది సరిపోకపోతే మీరు మళ్ళీ ఉప్పుని గ్రైండ్ చేసుకొని తగినంత ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది ఆవకాయ పచ్చడి అనేది. ఈ ఆవకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please subscribe. Thank you for watching. Take care.